Amma Garita ఛానల్కి స్వాగతం.
ఈరోజు మెంతికూర పచ్చడి చేస్తున్నాను. మూడు మెంతికూర కట్టలు ఆకు బాగున్నది తీసుకుని శుభ్రంగా ఇసుక అంతా పోయేలా కడిగేసుకుని నీళ్ళు వాడేదాకా వాడేసుకుని తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. పొయ్యి మీద బాణలి పెట్టి అది వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు మినపప్పు, రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు అవన్నీ వేపించేసుకుని దోరగా ఒక ఎల్లుల్లిపాయ చితగొట్టి వేసుకోవాలి. కారం తినేదాన్ని బట్టి ఒక పదిహేను ఇరవై ఎండుమిరపకాయలు పడతాయండి. అంటే మెంతికూరకి అంత చేదుగా ఉంటుంది కదా, దానికి తగ్గట్టు కారం ఉంటేనే బాగుంటుంది. నేను అయితే ఒక ఇరవై కాయలు వేస్తున్నాను ఎండుమిరపకాయలు. అవి కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక గుప్పుడు కరివేపాకు అది కూడా వేపించేసుకుని కొద్దిగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుంటే అది చల్లారుతుంది. అదే బాణంలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకుని మెంతికూర వాడేసి పక్కన పెట్టాను కదండి, కట్ చేసేసుకుని కట్ చేసిన మెంతికూర అంతా ఆయిల్ వేడెక్కాక అందులో వేసేసుకుని స్టవ్ సిమ్లో పెట్టి అది కొంచెం అటు ఇటు కదుపుతూ ఉంటే మగ్గిపోతుంది. అది అలా మగ్గుతూ ఉండగానే నిమ్మకాయ సైజు చింతపండు అండి, కారం పులుపు ఎక్కువే పడతాయి పచ్చడికి. చింతపండు ఆ మెంతికూరలో వేసేస్తే ఆ వేడికి ఇది కూడా ఇలా ఉడికిపోయినట్టు అయిపోతుంది.
దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇంకా మెంతికూర అంతా దగ్గర మగ్గిపోయింది బాగా. ఇంకా స్టవ్ ఆపేసి వేపించినవి పక్కన పెట్టాను కదండి, అవన్నీ చల్లారిపోయినాయి. అవన్నీ మిక్సీ గిన్నెలో వేసేసుకుని కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్నర స్పూనున్నర రాళ్ళుప్పు అది వేసేసుకుని మిక్సీ పెట్టుకోవాలి. చూడండి అవన్నీ నలిగిపోయినాయి కదా. మెంతికూర వేపించుకున్నది కూడా అది కూడా చల్లారిపోయింది. అప్పుడు రెండు కలిపి మిక్సీ పెట్టేస్తే కొంచెం ఇవన్నీ కలిసిపోతాయి. మరీ గట్టిగాను అయిపోయింది అనుకుంటే కొద్దిగా వాటరు పోసుకోవచ్చు, కొంచెం అప్పుడు స్పూన్ జారుగా ఉంటుంది. టమాటా కూడా వేసి చేసుకోవచ్చండి, కాకపోతే టమాటా వేసింది నిల్వ ఉండదు. ఇదైతే మీకు ఇలా చేసుకుని ఓ బాటిల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం నెల రెండు నెలలు ఉంటుంది. మీకు మెంతికూర అన్ని రోజుల్లో దొరకదు కదండి. ఇప్పుడు ఇదే సీజను మెంతికూర. ఇలా దొరికినప్పుడే కొంచెం ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. కంటి చూపుకి చాలా మంచిది. షుగర్ పేషెంట్లకి షుగర్ కంట్రోల్కి వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు చేస్తారు కదా. Thank you.